హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తూర్పుపాలెం అనే ఓ పల్లెటూరులో ఉన్నాను. ఇక్కడ katlamma chicken pakodi అని చాలా బాగా ఫేమస్ అట చికెన్ పకోడీ. బొంతు నాగేశ్వరరావు గారు అని ఆయన ఈ షాప్ రన్ చేస్తుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే చికెన్ పకోడీని ఓ పట్టు పట్టొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్, ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నా పేరు నాసిరమ్మ.
నాగేశ్వరరావు గారు. బొంతు నాగేశ్వరరావు గారు అంటే మీరే అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటండి మీ కట్లమ్మ చికెన్ పకోడీలో ఏంటి చికెన్ పకోడీ బాగా ఫేమస్ అని చెప్తుంటారు, ఏంటి కదా, ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర?
హ్మ్.
ఏంటి
చికెన్ పకోడీ అంటే మామూలు జాయింట్‌లో అయితే హ్మ్.
జాయింట్లు ఉంటాయి, జాయింట్తో కూడా పకోడీ వేస్తారు.
ఆ!
ఓకే అండి.
రెక్కలుంటాయి.
వింగ్స్,
తర్వాత ఈ పకోడీ ఒకటి.
మామూలు రెగ్యులర్ చికెన్ పకోడీ.
అంతే.
బోను వితౌట్ బోన్ కూడా దొరుకుతాయండి మీ దగ్గర?
ఆ! బోన్‌లెస్ బోన్ కూడా ఉంటది. హ్మ్.
జీడిపప్పు ఏమైనా వేస్తారా?
ఆ! జీడిపప్పు కావాల్సినోళ్ళకి ఏస్తామండి. అడిగినోళ్ళకి.
అంటే మీ చికెన్ షాప్ అండి ఫస్ట్, దానికి అనుబంధంగా పెట్టారు.
హ్మ్. అంతేనండి. హ్మ్.
ఎంతకాలం అయిందండి స్టార్ట్ చేసి చికెన్ పకోడీ?
అవుద్దండి ఒక 20 సంవత్సరాలు అవుతుంది.
అదండి 20 సంవత్సరాలు చికెన్ పకోడీ కూడా ఉంటుందా మీ దగ్గర?
20 సంవత్సరాలు అవుతుందండి. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు కలిపి రన్ చేస్తుంటారా?
హ్మ్. రెండునండి. హ్మ్.
ఎంతండి చికెన్ పకోడీ రేట్ ఎంతండి
చికెన్ పకోడీ 500 అండి.
కిలో?
కిలో. హ్మ్.
ఈ వింగ్స్ అవన్నీ అంటే
నిమిషాలంటే 3 రెక్కలు రూ. 100. ఒక లెగ్ పీస్ అంటే ఒక రూ. 50 అలాగా. ఎలా కావాలంటే అలా చేసుకుంటారు అది.
ఒక్కోటి కావాలంటే లెగ్ 50 రూపాయలే.
హ్మ్. హ్మ్. 50 అండి.
అంటే మినిమం ఎంత నుంచి ఇస్తారండి చికెన్ పకోడీ మీరు?
మినిమం పకోడీ రూ. 100 కానించండి.
మినిమం 100 రూపాయలు.
హ్మ్. హ్మ్. అదే.
మినిమం 100. మనకి ఇంకెంత కావాలంటే అంత తీసుకోవచ్చు.
హ్మ్.
ఏ ఏ టైంలో ఉంటాయి బాబాయ్?
హ్మ్.
ఏ టైము టైమింగ్స్?
టైం అంటే 3 కానించి చేస్తామండి.
మధ్యాహ్నం 3 నుంచి సాయం రాత్రి ఎన్నింటి వరకు ఉంటుందండి?
9:30, 10 దాకా ఉంటామండి.
9:30 10 దాకా.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వస్తుందండి అడ్రస్? ఎక్కడ వస్తుందండి ఇది?
తూర్పుపాలెం.
తూర్పుపాలెం,
హ్మ్. పోడూరు మండలం.
పోడూరు మండలంలోకి వస్తుంది ఇది.
హ్మ్. హ్మ్.
అంటే మార్టేరు నుంచి ఆచంట వెళ్ళే రోడ్లో.
హ్మ్. ఆ! శాసనచెరువు వెళ్ళే రోడ్డు మళ్ళీ అడ్డం తిప్పాల.
ఇది ఇదే రోడ్డు అండి?
ఇలా శాసనచెరువు వెళ్తదండి.
చెరువు అండి,
శాసం చెరువు రోడ్డు అండి.
శాసన్ చెరువు రోడ్డు.
హ్మ్.
ఓకే అండి, ఓకే.
తూర్పుపాలెంలో.
తూర్పుపాలెంలో.
రూ. 100 ఇచ్చారు కదండి. 150.
ఓకే అండి, ఓకే.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పోడూరు మండలంలో ఉన్నటువంటి తూర్పుపాలెంలో ఉన్నాను. తూర్పుపాలెంలో ఈ శ్రీ కట్లమ్మ చికెన్ పకోడి బొంతు నాగేశ్వరరావు గారు ఆయన వేస్తుంటారనమాట. కట్లమ్మ అనే పేరు ఈ ఊరి గ్రామ దేవత పేరు అనమాట. ఆ గ్రామ దేవత పేరే ఈ చికెన్ పకోడీ సెంటర్కి అయితే పెట్టారు. చికెన్ పకోడీ ఇక్కడ చాలా ఫేమస్. చాలా దూరాల నుంచి కూడా ఈ టేస్టీ చికెన్ పకోడీ తినడానికి అయితే వస్తుంటారు. ఇక్కడైతే చికెన్ పకోడీని డిఫరెంట్ డిఫరెంట్ చికెన్ పకోడీలు అంటే వితౌట్ జీడిపప్పు కూడా, అంటే రెగ్యులర్గా అయితే జీడిపప్పు వేయరు. మనకి జీడిపప్పు కావాలి అనుకుంటే మాత్రం స్పెషల్గా అంటే 20 రూపీస్ నుంచి మనం జీడిపప్పుని ఎక్స్ట్రా పే చేసి మనం వేయించుకోవాలన్నమాట. ఈ చికెన్ పకోడీలో కిలో చికెన్ పకోడీ వచ్చి 500 రూపాయలు. మనకి పావు కిలో నుంచి అంటే మినిమం అయితే 100 రూపీస్ చికెన్ పకోడీ దగ్గర నుంచి ఈ చికెన్ పకోడీ సెంటర్లో అయితే మాత్రం సర్వ్ చేస్తారనమాట. ఇది ప్యారలల్గా అంటే చికెన్ షాపు కూడా ఉంది వీళ్ళకి. ఆ చికెన్ షాప్ నుంచి మళ్ళీ ఈ చికెన్ పకోడీ సెంటర్ కూడా ఉందన్నమాట. చికెన్ పకోడీలో వింగ్స్ చికెన్ ఇట్లా వింగ్స్ పకోడీ వేస్తుంటారు. వింగ్స్ని ఇక పెద్ద సైజులో మంచి మంచి వింగ్స్ని కూడా మంచి నీట్గా పకోడీలా వేసి సర్వ్ చేస్తారు. అట్లాగే జాయింట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. జాయింట్ వింగ్స్ చక్కగా ఇట్లా గాయ ఉల్లిపాయతో సర్వ్ చేస్తారనమాట. ప్రైస్ వచ్చి చెప్పాను కదా 500 నుంచి ఇంకా అంటే జీడిపప్పు ఎక్స్ట్రా వేయించుకుంటే మనకి ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం అయితే 100, మ్యాక్సిమం ఇక మన ఇష్టం అనమాట. ఈ చికెన్ పకోడీ తినడానికి సుమారు ఈ ఊరికి 50 కిలోమీటర్ల చుట్టుపక్కల నుంచి దూరాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారట. అంత బాగా ఫేమస్ ఈ చికెన్ పకోడీ సెంటర్. ఇక అడ్రస్ విషయానికి వస్తే ఇది అవడానికి పోడూరు మండలం అయినప్పటికీ మార్టేరుకి దగ్గరలో ఉంటుంది. మార్టేరు నుంచి ఆచంటకి వెళ్ళే దారిలో తూర్పుపాలెం అనే ఊరు ఉంటుంది. ఆ తూర్పుపాలెం నుంచి శేషమ్మ చెరువు అనే దారిలోకి రాగానే ఇక్కడ పక్కనే రోడ్డు పక్కనే కట్లమ్మ పకోడీ చికెన్ పకోడీ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. ఈ చికెన్ పకోడీ నుంచి వచ్చే సువాసన అయితే మాత్రం ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉందన్నమాట. టేస్ట్ చేసేద్దాం. చిన్న చిన్న పీసెస్గా చికెన్ పకోడీ అయితే వేస్తున్నారనమాట. ఉప్పు కారం నీట్గా మంచి మసాలా, శనగపిండి, కార్న్ఫ్లోర్, అట్లా కరివేపాకు వీటిలన్నింటినీ మంచిగా జోడించి చికెన్ పకోడీ అయితే మాత్రం చేస్తున్నారు. జీడిపప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంది. జీడిపప్పు అయితే కొంచెం ఎక్స్ట్రా కమ్మదనం. జీడిపప్పు అయితే మాత్రం రెగ్యులర్గా వీళ్ళు వేయరు. మంచి ఆ మసాలా కార్న్ ఇవన్నీ కూడా మంచి క్రిస్పీగా చికెన్ ముక్క పీస్ తింటుంటే కరకరలాడుతూ భలే కమ్మటి ఫ్లేవర్ అయితే ఉంది.
నిమ్మకాయ పిండితే ఇంకా బాగుంటుంది ఇట్లాంటివి. బా వేడివేడిగా అదిరిపోయింది. ఇంత టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఈ మసాలాలు కానీ ఇవన్నీ కూడా హోమ్ మేడ్ తయారీ, ఎక్కడ కూడా బయట ఈ సరుకులు కొనరట, హోమ్ మేడ్ తయారీ ఇవన్నీ తయారు చేసుకుంటారు. కాబట్టి ఒకప్పుడు రోడ్డు మీద చాలా చిన్న దుకాణంగా వేసిన ఈ katlamma chicken pakodi సెంటర్ కొంచెం పెద్దగా ఎక్కువ మంది జనంతో కిటకిటలాడుతూ ఉంటుందన్నమాట. జనరల్గా ఇక్కడికి ఎవరైనా చికెన్ కొట్టుకోవడానికి వచ్చారనుకోండి, వస్తున్నారు చికెన్ తీసుకుందామని వస్తున్నారు, ఈ పక్కన పకోడీ చూసి నోరు ఊరిపోతుంది. జాగ్రత్తగా ఓ 100 రూపీస్తో లేదా పావు కిలో నీట్గా పార్సిల్ చేయించుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. అంత టెంప్టింగ్గా ఉంది ఈ చికెన్ పకోడీ. పీసెస్ కూడా చిన్న చిన్నగా తింటుంటే మంచి కంఫర్ట్గా ఉంది. అంటే కొన్ని కొన్ని చోట్ల అయితే బాగా పెద్ద పీసులు కొట్టి వాటిని నవ్వులుతున్నంతసేపు కొంచెం సాగుతూ ఉంటాయి. అదే అట్లా పెట్టుకుంటే కరకరలాడుతూ కరిగిపోతుంది. ఈ వింగ్స్ కూడా బాగుంది. జనరల్గా ఈ వింగ్స్ చూడండి, మంచి కన్నుండే వింగ్స్ పకోడీ కూడా చాలా బాగుంది. అఫ్కోర్స్ ఒకటే టేస్ట్, మనకు చిన్న చిన్న పీసులుగా తినాలంటే చికెన్ పకోడీ తీసుకోవచ్చు. వింగ్స్ పీసు కొంచెం అట్లా కొంచెం కొంచెం లాక్కుంటూ పీక్కుంటూ తినొచ్చు, అదొక రకమైన ఎంజాయ్మెంట్ అనమాట. మంచి రెగ్యులర్ చికెన్ పకోడీ కంటే ఈ వింగ్స్ పకోడీ ఇంకొంచెం టేస్ట్ ఉంది. లేదు ఇంకొంచెం బాగా కండ కలిగిన ముక్క తినాలనుకుంటే ఇగో ఇట్లా జాయింట్ వైపు వెళ్ళిపోవచ్చు. జాయింట్ కూడా చాలా చాలా బాగుంది చూడ్డానికి. అదిరింది. ఇక్కడే వేడివేడిగా పకోడీ వేయించుకున్నాం, ఇక్కడే తిన్నా ఇంకా అదిరిపోద్ది. అఫ్కోర్స్ చాలామంది పార్సిల్స్ కూడా తీసుకెళ్తున్నారు అనుకోండి. ఓవరాల్గా ఒక మంచి చికెన్ పకోడీ టేస్ట్ని అయితే మాత్రం ఈ శ్రీ కట్లమ్మ చికెన్ పకోడీ సెంటర్లో ఆస్వాదించవచ్చు. మంచి టేస్ట్ ఉంది. పార్సిల్స్ ఎక్కువ వెళ్తాయట అక్కడ తినేదనుకుంటే. అట్లా తింటుంటే ఎంతైనా తినేచ్చు. మంచి ఇప్పుడైతే మంచి చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట, చిన్నపాటి చినుకులు. ఇట్లాంటి క్లైమేట్లో అయితే మాత్రం ఎన్ని కేజీలైనా లాగించవచ్చు ఇట్లాంటి చికెన్ పకోడీ దొరికితే.
అడ్రస్ అయితే ఆల్రెడీ చెప్పాను నేను. ఎవరైనా గూగుల్ మ్యాప్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వీళ్ళ గూగుల్ మ్యాప్ లింక్ అయితే ఉంటుంది. సో మీరు అది చూసి కూడా ఇక్కడ రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. లేదంటే తూర్పుపాలెం వచ్చి katlamma chicken pakodi అని కానీ, నాగేశ్వరరావు గారి chicken pakodi అని కానీ ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఇది ఓవరాల్గా పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలంలో ఉన్నటువంటి తూర్పుపాలెం కట్లమ్మ చికెన్ పకోడి కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.